హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి.
హాయ్ అండి, నేను మీ Gouse garden ఈరోజు వచ్చేసరికి చిన్న హార్వెస్ట్ ఉందండి.
ఈరోజు చాలా రోజుల తర్వాత నుంచి హార్వెస్ట్ ఒకటి కొద్దిగా హార్వెస్ట్ ఉందని చేద్దామని, రోజు ఎప్పటికప్పుడు కావాల్సినప్పుడు కోసేస్తూ ఉంటారు కాబట్టి రోజు హార్వెస్ట్ దొరకదండి మనకి.
హార్వెస్ట్ ఏంటంటే వర్షాల వల్ల కొన్ని మునిగిపోతున్నాయి ఎండాకాలం కాబట్టి. కాకరకాయలు,
ఈరోజు వచ్చేసరికి చాలా ఉన్నాయండి కూరగాయలు, కొన్ని కోసుకుందాం రండి.
తీసుకుందాం రండి.
ఇదిగోండి. ఈ మొక్క వాలంటరీగా వచ్చిన మొక్క అండి, మనం వేయలే అది.
ఈ వాలంటీర్ చేసిన మొక్కలండి ఇవన్నీ.
తనకు అదే లాస్ట్ ఇయర్ ఉన్న గింజలు అక్కడ పడిపోయి ఉంటాయండి, పడిపోయి వచ్చిన మొక్క. కాపు మాత్రం బాగా వచ్చిందండి. 2 కాయలు సీడ్స్ తీసి పెట్టాను, ఎవరికైనా కావాలంటే ఇద్దామని.
సీడ్స్ పెట్టేద్దాం బాగా తయారవుతుంది.
ఈ చూడండి, ఇది సీడ్కి పెట్టాను. ఈ కాయ కూడా ఇంకా చిన్నది ఉంది ఇక్కడ ఒకటి, 2 కోసాను.
ఇది ఒక కాయ,
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, కిట ఒకటి ఉంది. చాలా వచ్చినాయండి కాయలు. నేను ఇంకా పెరిగిద్ది ఇది, కానీ కోసేస్తున్నాను.
ఇదొకటి. ఇవన్నీ వాలంటీర్ చేసిన మొక్కలండి ఇవన్నీ.
కానీ టేస్ట్ బాగుంటుందండి. మనం ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వండేటప్పుడు కూడా వాళ్ళకి లేడీస్కి చాలా ఈజీగా ఉంటుందంటండి, తొందరగా ఉడికిపోతుంది, బాగుంటుంది. కొన్ని తమ్మకాయలు ఉన్నాయి, పొట్లకాయ ఉంది. ఇదండి, ఇదో పొట్లకాయ. ఇది ఈ పొట్లకాయ కూడా ఒకే చెట్టుకి 2 రకాల కాపు వచ్చిందండి. ఒకటేమో వైట్ వచ్చేసింది, ఇంకోటేమో గ్రీన్ మీద వైట్ సార్లు వచ్చినాయి. కాయ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. చూసారా, ఈ కోసేయంగా వాళ్ళకి అందకపోతే మిగిలిన కాయలండి నేను కోస్తుంది. ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేసి హార్వెస్ట్ చేసేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. మా శ్రీమతి గారు ఎప్పుడంటే అప్పుడు తీసేస్తూ ఉంటారండి. వాళ్ళు కావాలనుకున్నప్పుడు వస్తారు, మా గార్డెన్లోకి వస్తారు, హార్వెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
తమ్మకాయలు
వాళ్ళకి అందకపోతే మిగిలినవి మాత్రం నేను చేస్తానండి.
పొట్లకాయ
తమ్మకాయలు కూడా ముదిరిపోకుండా లేతగా ఉన్నప్పుడు కోసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది పొట్లకాయ చూసారు,
ఇది
ఇది ఒకటి మెస్కి పక్కకి వెళ్ళి అటు పక్కకు కాసిందండి. ఇది చాలా జాగ్రత్తగా కట్ చేసి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే అటు పడిపోయింది కింద. మళ్ళీ కిందకి దిగి తేలి తీసుకొచ్చుకోవాలి. చాలా జాగ్రత్తగా తీసు వచ్చింది.
ఈ పిచ్చుకు పొట్లేనండి.
మొక్కలు
మరి ఇది కొద్ది బారుగా వచ్చింది. ఇంకొకటి వేసానండి, 6 ఫీట్ వస్తుంది కదా, అది వేసాను పొట్ల.
2 డేస్ వర్షం వల్ల రాకపోవడం వల్ల ముదిరిపోయిందండి.
అది వచ్చిన తర్వాత అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తానండి.
ఇది ఉన్నా సరే చెట్టు వస్తుంది.
కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి. బెండకాయలు ఏంటంటే ఎప్పటికప్పుడు కోసేసి పెట్టుకుంటూ ఉండాలండి.
ఇది బాగా తయారైపోయింది. కూడా
అలా చెట్టుకే పెట్టేస్తే ఏంటంటే అవి ముదిరిపోవడం వల్ల బాగోదు టేస్ట్కి. అందుకే నేను అలా ఉన్నవి చాలా వరకు నేను కొన్ని పెట్టేస్తున్నాను సీడ్స్కి. కొన్ని ఉన్నాయి కట్ చేసేస్తున్నాను. చెట్టుకే ఉంచకూడదండి, బాగా ముదిరిపోయిన తర్వాత తీసేస్తే మనకి వేరే వైపు నుంచి స్టెమ్స్కి మళ్ళీ కాయలు వస్తాయండి. అవి ఎప్పటికప్పుడు తీసేసుకుంటాం బెటర్ అండి, ఉంచకూడదు.
కొంచెం వర్షం వచ్చినా కానీ అన్ని సీడ్స్ చాలా వేయాలి నాకు.
మాకు పక్కన మీకు కనపడుతుందంటే చూస్తే వీడియోలో పక్కన చెరువు ఉంటుందండి మాకు.
బలం తగ్గిపోతుంది.
ఆ చెరువు వల్ల ఏంటంటే విపరీతమైన గాలి వస్తూ ఉంటుందండి, బాగా వస్తుంది. ఆ వీడియో చేసేటప్పుడు కూడా బాగా గాలి వల్ల ఆ వీడియో సౌండ్ కూడా వినపడదండి. అందువల్ల మళ్ళీ నేను వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. బెండకాయలు కూడా కొన్ని వచ్చినాయండి, ఇంకా ఉన్నాయి. ఈ కొన్ని కాయలు కనపడవండి, ఎతికి ఎతికి తీయాల్సి వస్తుంది. కొన్ని కనపడవు, తర్వాత మళ్ళీ తీసుకొని చూసుకుంటూ ఉండి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ బెండకాయలు కొన్ని పడిపోయినాయి, ఇవి కూడా తీసుకుందాం. ఇది యాపిల్ బేర్ అండి. పూత వచ్చి బాగా పిందెలు కూడా తయారవుతున్నాయి. తర్వాత అవి కూడా బాగా ఫ్రూటింగ్ వస్తాయండి.
ఇంకా పైన ఉన్నాయండి. ఇవి తమ్మకాయలు. తమ్మకాయలు తెలుసా అండి మీకు? చాలామంది తెలియదు అనుకుంటున్నా, తెలిస్తే కామెంట్లో చెప్పండి. తమ్మకాయ అంటే తమ్మకాయ, కొంతమంది చెమ్మకాయ అంటారు. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్ అండి. పాతకాలంలో బాగా యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ టెర్రస్ గార్డెన్లు వచ్చిన తర్వాత నుంచి మళ్ళీ మొదలెట్టారండి. ఇదిగోండి చెమ్మకాయ అంటారు, దీన్ని కాకరకాయ, బెండ, తమ్మ, పొట్ల. ఇవి మా మిస్సెస్ గారు నాకు ఇచ్చిన ఛాన్స్. వేరే అన్నీ కోసారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ ఉంటాను. అంతవరకు బాయ్.